శిష్యులందరూ గురువుతో కలిసి సర సరస్వతీ స్తోత్రం ప్రారంభించారు. తల్లి నిన్ను దలంచి చర్చన్ ప్రారంభించితిమిన్, మీరు నాయందు దయతో నాదు ఇల్లంబందున నిల్చి విజృంభణముగా నుక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లంబల్కుము నాదు వాక్కునన్ సంప్రీతిన్. జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. ప్రార్థన ముగయగానే నర్మద పైకి లేచి, గురువుగారు, నాకు ఒక చిన్న సందేహం ఎప్పటి నుంచో ఉంది, మిమ్మలను అడగవచ్చా అని అడిగింది. చిరునవ్వు నవ్వి గురువుగారు, తల్లి, సందేహాలు తీర్చడానికే గురువులు ఉండేది, భయపెట్టడానికి కాదు, అనుమానాలు తొలగించడానికి. చెప్పు తల్లి అని అడిగాడు. ఆలయాల ముందు ఏనుగులు ఎందుకుంటాయి, వాటిని ఎందుకు అక్కడ ఉంచుకుంటారు అని అడిగింది. అందుకు సత్యనిష్ఠుడు, తల్లి, శిష్యులారా, ఏనుగు అనేది మన భూమి మీద ఉన్న అతి పెద్ద జంతువు. ఇటువంటి ఏనుగులు అడవిలో అధికంగా ఉంటాయి. అడవిలో నివసించేటటువంటి ఏనుగులు చాలా మదించి కూడా ఉంటాయి. అంత పెద్ద ఏనుగులకు భగవంతుడు చిన్న కన్నులు ప్రసాదించాడు. వాస్తవానికి అవి సాధు జంతువులు. వాటి రక్షణ కోసం ఒక్కొక్క మారు అవి శక్తివంతంగా మారిపోతాయి. మనం పురాణాలలో చూస్తే దేవతలు అనేక జంతువులను వాహనంగా కలిగి ఉంటారు. జగన్మోహిని అయిన ఆదిపరాశక్తి సింహాన్ని వాహనంగా చేసుకుని ఉంటుంది. మణికంఠుడు పులిని వాహనంగా చేసుకుని ఉంటాడు. ఈ మహావిష్ణువు గరుత్మంతుని వాహనం. నందీశ్వరుడు పరమేశ్వరుని యొక్క వాహనం. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నెమలి వాహనం ధరించి ఉంటాడు. వినాయక స్వామి ఎలుక వాహనంగా ఉంటుంది. శనీశ్వరుడు కాకిని వాహనంగా ఉంటాడు. యమధర్మరాజు దున్నపోతుని వాహనంగా కలిగి ఉంటాడు. అయితే అన్ని దేవాలయాల ముందు ఏనుగులు ఎందుకుంటాయి అంటే, మహాభాగవతంలోకి వెళితే మహాభాగవతంలో పోతన మహాకవి తెలుగులో ఆంధ్రీకరించాడు. గజేంద్ర మోక్షం అనే ఘట్టంలో భగవంతుడు భక్తులను ఏ విధంగా అనుగ్రహిస్తాడు అని తెలిపేటటువంటి ఒక అద్భుతమైన సన్నివేశం. అరణ్యంలో గజరాజు అనే ఏనుగు మదించి బాగా శక్తివంతమై తిరుగుతూ ఉంటుంది. దానికి అనేక మంది భార్యలు ఉంటారు. దానిని చూస్తే అడవి జంతువులన్నీ కూడా భయపడుతూ ఉంటాయి.
అయితే ఒకరోజు అనుకోకుండా దాహం తీర్చుకోవడానికి ఒక నది దగ్గరికి వచ్చినప్పుడు కాలు అందులో పెట్టగా ఒక ముసలి ఆ కాలును కరిచి పట్టుకుంది. ఇప్పుడు దాని బలం ఎంత మాత్రం చాలకుండా పోయింది. ఎందుకు అంటే స్థానబలం ఈ మానవులలో కూడా ఉంటాయి. స్థానబలం అనేది వారి వారి శక్తి సామర్థ్యాలను పెంచుకునేలాగా చేస్తాయి. ఇక్కడ గజరాజు ఆ యొక్క మొసలితో పోరాడి పోరాడి రక్తమంతా తాగుతూ ఉంటే పూర్తిగా ప్రాణం పోయే సమయంలో తన భార్యల సలహా మేరకు ఒకడు ఉన్నాడు అని చెప్పగానే ప్రార్థిస్తాడు. చివరి క్షణాలు వచ్చాయి. అయ్యా, రక్తం అంతా పోయింది, ధైర్యం లేదు, పోతున్నాయి, ఇప్పుడన్నా వచ్చి కాపాడు పరమేశ్వర అంటాడు. అని ఎవరు వస్తారో మనకు తెలుసు. శ్రీ మహావిష్ణువు వెంటనే అక్కడకు వచ్చి ఆ యొక్క ముసలి తలను ఖండించి ఏనుగుని రక్షిస్తాడు. ఈ గజేంద్ర మోక్షం యొక్క కథ. కనుక ఏనుగులు అప్పటి నుంచి తమ జాతి నాయకుడైనటువంటి గజేంద్రుణ్ణి కాపాడిన శ్రీ మహావిష్ణువు అంటే సత్యస్వరూపుడు, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, అన్ని దేవతల స్వరూపమైనటువంటి ఆయన ఈశ్వరుడు. కనుక అన్ని ఆలయాల ముందు కూడా ఏనుగులు ఉంటాయి. లక్ష్మీదేవి కూడా ఏనుగుని వాహనంగా కలిగి ఉంటుంది. సందేహం తీరిందా అని అడిగాడు. శిష్యురాలు నమస్కరించి కూర్చుంది. తర్వాత గుణనిధి వెంటనే పైకి లేచి, గురువుగారు, మేము గ్రామాలు సంచరిస్తుండగా ఒక వ్యక్తి ఒక ప్రశ్నను వేశాడు. ఆశ ఉండడం నేరమా కాదా, ధర్మమా కాదా అని అడిగాడు. నాకు సరైన అర్థం స్ఫురించక వచ్చేసాను, దయచేసి నాకు కొంచెం వివరిస్తారా అని అడిగాడు. సత్యనిష్ఠుడు శిష్యుని చూచి, నాయన, ఇందులో సందేహపడాల్సింది ఏమీ లేదు, నీవు కూడా సులభంగా చెప్పి ఉండవచ్చు. ప్రతి మానవునికి తాను జీవించే విధానం ప్రశాంతంగా ఆనందంగా ఉండాలని ఆశించడంలో ఎటువంటి తప్పు లేదు. ఆశ ఉండాలి కూడా. ఆశే ప్రాణం పోస్తుంది, ఆశే జీవిత గమనాన్ని మార్చేస్తుంది, ఆశే ఆత్మవిశ్వాసాన్ని మనోవికాసాన్ని కలగజేస్తుంది. తలపెట్టి ఏ కార్యమైనా విజయం చేయడానికి ఆశే ముఖ్య కారణం. ఒక ప్రతి మానవులు స్త్రీ అయినా పురుషుడైనా తమ సుఖ సంతోషాల కొరకు కావలసినంత మేరకు ఆశించడంలో ఎటువంటి తప్పు లేదు. అయితే హద్దులు మీరిన ఆశను దురాశ అంటారు. దురాశ దుఃఖానికి అవకాశం ఇస్తుందని మనకు తెలుసు. ఎక్కువగా మనుషులలో ధనకాంక్ష ఎక్కువగా ఉంటుంది. ఎంత ఎక్కువ సంపద సంపాదిస్తే అంత ఆనందంగా బతకవచ్చు, అన్ని కోరికలు తీర్కో తీర్చుకోవచ్చు, సకల సుఖాలు అనుభవించవచ్చు, ధనం మూలం మిదం జగత్ అని వితర్క భావనలో జీవిస్తూ ఉంటారు. ప్రతిపక్ష భావన ఉండేవారు మాత్రం ఉన్నంతలో చాలు మనకు, తృప్తిగా బతకవచ్చు అనుకుంటారు. వారు ప్రశాంతంగా కూడా ఉంటారు, సంతృప్తితో జీవిస్తారు. వారిలో నిరాశ, నిస్పృహ, ఈర్ష్య ద్వేషాలు లాంటివి ఉండవు. దురాశ కలిగిన వారిలో ఈ గుణాలు మెల్లమెల్లగా ఒక్కొక్కటే వచ్చి చేరుతూ ఉంటాయి. మనసుని పట్టి పీడిస్తూ ఉంటాయి. అనేక కోరికల వైపు మరల్చుతూ ఉంటాయి. ధనం పెరిగే కొద్దీ కోరికలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇందుకు ఉదాహరణగా నేను ఒక చిన్న కథ చెప్తాను, వింటారా అని అడిగి అడిగాడు. శిష్యులందరూ తల ఊపారు. ఒకానొక ఊరిలో ఒక యువకుడు తల్లిదండ్రుల గారాభం వలన సోమరిపోతుగా మారి ఏ పని పాట చేయకుండా ఇతరులపై ఆధారపడి జీవిస్తూ ఉంటాడు. ఆహారం కోసం కొందరిని బెదిరిస్తూ తీసుకొని తింటూ జీవిస్తాడు. తర్వాత వానికి ఒక ఆలోచన వచ్చింది. చిన్న కోరికలు ఏమాత్రం తన ఆశని తీర్చలేదు, మారు అధిక ధనం సంపాదించాలి అనుకుని ఆలోచిస్తుండగా ఒక చెట్టు కింద ఒక యోగి కనబడ్డాడు. సరే అతని దగ్గరికి వెళ్ళి నమస్కరించి, స్వామి, నాకు అధిక ధనం పొందే అవకాశాన్ని చూపించు, ఏదైనా మార్గం తెలి తెలియజేయండి అని వేడుకుంటాడు. యోగికి వాని అంతరాత్మ అర్థమైంది. ఈ గుణపాఠం చెప్పాలని అనుకుని ఒక మంత్రం చెబుతాడు. వెంటనే ఆ యువకుడు ఆగకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక అడవిలో ఒక చెట్టు కింద కూర్చుని ఆ మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. వెంటనే ఒక దేవత ప్రత్యక్షమై, నేను ధనదేవతను, నీకెంత కావాలనో కోరుకో, అంత ధనాన్ని ఇస్తాను అంటుంది. వెంటనే కళ్ళు తెరిచి, ఆహా, ఏమి నా అదృష్టం అనుకుని, ఉండు తల్లి అంటూ కొద్ది దూరం వెళ్ళి మోకాలు లోతు ఉన్న ఒక గుంటలో నిలబడుకొని దీని నిండా వరహాలు కురిపించు అంటాడు. వాని కోరిక మేరకు ఆ ధనదేవత రత్నరాశులను కురిపిస్తుంది. తర్వాత చాలా నాయన అంటుంది. చాలదు చాలదు, నాకు ఇంకా కావాలి, మరి అడుగు ఎంత కావాలను. కాసేపు ఆగండి అంటూ మరలా పరిగెత్తుకుంటూ వెళ్ళి నడుము లోతున్న ఇంకో గుంతలో నిలబడుకొని అక్కడ పోయి నిండా పోయమంటాడు. ఈ కోరిక మేరకు ఆ గుంట కూడా నిండిపోతుంది. అలా అడుగుతుంది ధనదేవత చాలా అని.